ఏమి ఎందుకు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు?
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ గురించి కార్యకర్తల సమావేశంలో పార్టీ అభ్యర్థిని మార్చాలని మా ముఖ్య ఉద్దేశం.
ఎందుకు ఆయన ఉంటే ఏమి ఇష్టం?
ఆయన అంటే ఇంతకుముందు సాంబశివారెడ్డి పద్మావతి గారికి యాక్చువల్ గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లో వీళ్ళకు బాగలేదు, క్యాన్సర్స్ బాగలేదు అనేది యాక్చువల్ చెడ్డ పేరు వచ్చింది.
అవును.
మళ్ళీ ఆయన క్యాండిడేట్ కి పెట్టడం వల్ల, వాళ్ళ ఇంట్లో పాలేరు గారికి పెట్టడం వల్ల పార్టీ ఎట్లా చేస్తుంది అనేది మా అందరి ఒపీనియన్, ఆరు మండల కార్యకర్తల నాయకుల ఒపీనియన్.
సో ఆయన కాకుండా వేరే ఎవరికి ఇచ్చినా ఓకే.
ఎవరు అతను కాకుండా ఎవరికి ఇచ్చి కలిసి ఇచ్చినా కూడా వైఎస్ఆర్ పార్టీ 100% గెలుస్తుంది కూడా.
సరే, మళ్ళీ సాంబశివారెడ్డి ఇంకో వ్యక్తిని తీసుకొని వస్తే,
సాంబశివాడే ఎవరి ప్రమేయం లేకుండా ఇస్తే బాగుంటుందని అందరి అభిప్రాయం.
ఒకవేళ సాంబశివారెడ్డి వేరే వ్యక్తిని మారిస్తే ఆయన కాకుండా
సాంబశివాడి క్యాండిడేట్ 100% చేయదు, గెలచదు.
చెయ్యరు. సో ఈ వ్యతిరేకత అంతా క్యాండిడేట్ మీద కాదు, కేవలం సాంబశివారెడ్డి ఫ్యామిలీ మీద.
వాళ్ళ ఫ్యామిలీ మీదనే.
ఎందుకు వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళంతా మండమండలానికి ఒక పెట్టుకుని దోచుకున్నారు, ఎవరిని కేర్ చేయలే, ఇష్టానుసారం చేసుకున్నారు.